నమస్కారం ఇప్పుడే మీరందరూ గోవురు ప్రజలు బీజేపీ తరఫున జనసేన తరఫున అంటే తెలుగుదేశం నాటి మాట్లాడి అన్ని విన్నారు నేను ఒక్కటే చెప్పాలండి ఈ మధ్య ఒకటే డబ్బు ఉన్నాడు డబ్బు ఉన్నాడు డబ్బు ఉన్నాడు అని మాట్లాడుతూ ఉంటారు ఎంత మంది దగ్గరే డబ్బు లేదు కానీ మనిషికి ఆ ధైర్యం లేదు ఆ మనసు లేదు ప్రజలకి డబ్బు పెట్టాలంటే అది ముందు తెలుసుకోవాలి ఈ డబ్బు నోడ్ డబ్బు మాట్లాడేవాడు మనసున్నారా చాలా మంది డబ్బు ఉంది డబ్బు లేకుండా లేదు ఆ పదము ఒకటే వాడుతా ఉన్నారు మంచి పనులు చేసేదానికి భగవంతుడు అది ఇచ్చాడు నేను అదే దీంట్లోనే సేవ చేయాలని దాన్ని ప్రజలకి సేవ చేయాలనే పనులు చేస్తున్నా కానీ ఎందుకని ఇట్లా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళకి అది అర్థం కావాలా వాళ్ళు ఎందుకు మాట్లాడుకుంటున్నారో మాట్లాడేంటి అది వాళ్ళ కర్మ అనుకుంటుండ అంతకంటే కూడా నేను మాట్లాడేది ఏం లేదు ఆ భగవంతుడే వాళ్ళ మాటలకి సమాధానం కూడా చెప్తాడు అది కూడా దగ్గరికి వస్తుంది ఈరోజు ఈ ప్రజా ఆశీర్వాద సభ పెట్టడం అందరూ ఆశీర్వాద ఆశీర్వాదం ప్రశాంతికి మీ కోవ్వరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది నేను ఎంపీగా నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నాను సో మా ఇద్దరికి మీరందరూ ఓటేసి గెలిపించాలా ఇప్పుడే సై మీరందరూ తెలుగుదేశం అంటే సైకిల్ అని చెప్పారు సో సైకిల్ గుర్తుకి ఓటేసి మీ అందరూ గెలిపించాలా అంటే ఐ థింక్ సమయం కూడా లేట్ అయినట్టుంది ఈ సభ స్టార్టింగే సో అందరు కూడా భోజనాలకి లేచిపోతా ఉన్నట్టున్నారు ఇంకెంత పది నిమిషాలు వచ్చి ఊపికి పట్టుకోండి పది నిమిషాల్లో క్లోజ్ చేస్తారు భోజనాలు కూడా మీ అందరూ పోయి ఓజ్ చేసుకోవచ్చు మీ అందరిది ఇంకా అంతకంటే నేను చెప్పేది కూడా ఏం లేదు మీకు మేమిద్దరం సేవ భావంతో ఈరోజు దీంట్లోకి వచ్చింది సో మీ అందరూ అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా చాలా మంది నాలుగు గేట్లు ఉంటాయి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారు నాలుగు గేట్లు కాదు కూడా మేము ఆఫీస్ అనేది ఒకటి పెట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మీరు గెలిపించండి తర్వాత మీకే తెలుస్తుంది ఒక అభ్యర్థి ఎట్లుంటాడో అని ఎమ్మెల్యేగా గెలిపించండి ప్రతి మండలంలో ఒక ఆఫీస్ పెట్టి మీ మీరు ఎవరు కూడా ఎక్కడికో పోయి అవసరం రావాల్సిన అవసరం లేదు నెల్లూరు రావాల్సిన అవసరం లేదు మీ మండల హెడ్ క్వార్టర్స్ లోనే మా సొంత ఆఫీస్ ఉంటుంది అట్లే నేను చెప్పేది జిల్లాలో ప్రతి మండలంలో కూడా నా ఎంపీ ఆఫీసులు కూడా ఉంటాయి ఎవరు ఇబ్బంది పడి ఎత్తుకుంటా నెల్లూరు దాకా రావలేదు అక్కడనే మేము పెట్టే ఆఫీసులోనే మీ పని మీద నవ్వుతే అక్కడికక్కడే పనిచేసేటట్టుగా కూడా మేము మనుషులను పెట్టి ఎవరు ఇబ్బంది పడకుండా రేపు ఫ్యూచర్లో ఇటువంటి ఎంపీ ఉంటారా అని అనిపించుకుంటాం సో మీ అందరూ తప్పకుండా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి అట్లే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలా ఆ కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మనందరి ఉంది ఆ అది కానీ చేయగలిగితే అభివృద్ధి కూడా మీరు అందరూ చూడొచ్చు